Hi, hello, నమస్తే. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు స్పెషల్ చెన్నై ఫేమస్ అయిన పన్నీర్ దోశ. బయట దొరికే పన్నీర్ దోశ టేస్ట్లోనే ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? Let's begin the recipe process. First ఒక ట్వంటీ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగా గ్రేట్ చేసుకోవాలి. కొన్ని ప్లేసెస్లో దొరికే పన్నీర్ దోశలో చిన్న చిన్న పీసెస్గా కూడా చేసి యాడ్ చేస్తూ ఉంటారు. కానీ ఒరిజినల్ స్టైల్ పన్నీర్ దోశలో మాత్రం ఇలానే గ్రేట్ చేస్తారు. సో ఇలా మొత్తం గ్రేట్ చేసుకున్న తర్వాత ఇందులో మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్లుగా కారం, చిటికెడు పసుపు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ Garam Masala యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ట్వంటీ గ్రామ్స్ పన్నీర్ ఒక పెద్ద దోశకి సరిపోతుంది. మీకు అంత పన్నీర్ యాడ్ చేసుకోవటం ఇష్టం లేకపోతే తగ్గించుకోవచ్చు, లేదా ఇంకా ఎక్కువ పన్నీర్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక తవా పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిన తర్వాత దోశ బ్యాటర్ని వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ దోశ పిండి బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ తెలిసే ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఆ ప్రాసెస్ ఏం చెప్పలేదు. ఇన్ కేస్ మీకు కనుక దోశ బ్యాటర్ ప్రాసెస్ కావాలనుకుంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. దోశ బ్యాటర్ యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ సెకండ్స్ వదిలేసి one tablespoon butter add చేసుకోవాలి. బటర్ యాడ్ చేసుకున్న వెంటనే మంటని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకోండి. ఇలా బటర్ మెల్ట్ అవ్వటం స్టార్ట్ అయిన వెంటనే రెడీ చేసి ఉంచుకున్న పన్నీర్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా దోశ మొత్తం స్ప్రింకిల్ చేసుకోవాలి. నేను చెప్పినంత క్వాంటిటీ కనుక మీరు పన్నీర్ యాడ్ చేసుకున్నారు అంటే ఒక్క దోశతో మీ పొట్ట నిండిపోతుంది. ఇలా పన్నీర్ని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న బటర్ని కొంచెం దోశ మొత్తం మీదకి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. బటర్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక థర్టీ సెకండ్స్ వదిలేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈచ్ సైడ్ మీడియం ఫ్లేమ్ మీద ఒక ten to fifteen seconds roast చేసుకున్నాము అంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిన పన్నీర్ దోశని కొబ్బరి చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట పన్నీర్ దోశ కొనుక్కోవాలంటే ఆఫ్ కోర్స్ కాస్ట్ కొంచెం హైగానే ఉంటుంది. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము అంటే మనీ సేవ్ అవ్వటంతో పాటు ఎంతో హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చిందా? అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes. Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.